NH media news కి స్వాగతం. మెస్రా మండలం చింతకుంట, గోపూర్ గ్రామాల్లో నరేంద్ర మోదీ గారి అభివృద్ధి పనులు తెలియజేసే వాహనం రావడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జహీరాబాద్ పార్లమెంట్ ప్రభారి బద్దం మహిపాల్ రెడ్డి గారు పాల్గొని వారు మాట్లాడారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఎన్నికైన నుండి అనేక పథకాలు, అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఆ అభివృద్ధి పనులు ప్రజలకు అన్ని పథకాలు అందుబాటులో తేవడానికి ఈ యాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అటల్ పెన్షన్ యోజన కింద వృద్ధులకు, అలాగే గ్రామ సడక్ యోజన కింద సర్పంచ్లకు, అలాగే సుకన్య సమృద్ధి యోజన కింద చిన్న చిన్న బాలికలకు, పుట్టిన బాలికలకు, అలాగే ప్రతి ఒక్క సెక్టర్ విశ్వకర్మ యోజన కింద కులాలకు, ఇలా ప్రతి ఒక్క సంకల్పంతో మనం ముందుకెళ్ళి అభివృద్ధిలోకి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశ ప్రభుత్వంలో వివిధ సెక్టర్లలో ఉండేటువంటి వాళ్ళకు కానీ, ఎక్కడ కూడా కుల వృత్తులకు కానీ, విశ్వకర్మ యోజన కింద ఇంతకుముందు ఆఫీసర్ గారు చెప్పారు, చాలా మంచి పథకం. ఎందుకంటే ఎవరైతే మంగలి ఉంటారో, చాకలి ఉంటారో, కమ్మరి ఉంటారో, లేకపోతే కార్పెంటర్ వ్యవస్థ ఉంటుందో, ఈ కుల వృత్తులను కాపాడుకోవాల్సినటువంటి వ్యవస్థ మన యొక్క వ్యవస్థ. ఈ వ్యవస్థకు ప్రకారం మనం గట్టి ప్రదానం చేసుకోవాలని అంటే మనం దీంట్లో ఉన్నటువంటి నిశ్చిత నిశ్చితులమైనటువంటి వాళ్ళని మనం తయారు చేసుకోవాలి. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి మనం ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి స్టైఫండ్ కింద నెలకు వాళ్ళకి పేమెంట్ చేస్తూ ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఒక మూడు నుంచి ఐదు నెలల యొక్క వ్యవధిలో సర్టిఫికేట్ పూర్తి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ దగ్గర కనుక వెళ్ళి ఆ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేసి మీరు మీ కుల వృత్తులకు సంబంధించినటువంటి వ్యవస్థను ఏదైనా నిర్మాణం చేసుకోవడానికి తగినంత రుసుమును కూడా మన భారత ప్రభుత్వం, ఏఈఓ గారు ప్రశాంత్ గారు, అగ్రికల్చర్ సైంటిస్ట్ రాజ్ కుమార్ గారు, అలాగే వివిధ రాజకీయ పక్షాలు. ఎప్పుడైతే మనం చిన్నప్పటి నుంచి భారతదేశం అభివృద్ధి సంకల్పానికి మినిమం అంటే ప్రజల యొక్క చైతన్యవంతమైనటువంటి పథకాలని ప్రజల్ని చైతన్యపరిచే విధంగా సగటు భారతీయుడు ప్రతి ఒక్క అభివృద్ధి ఫలాలను పొందాలనేది ఒక అంతిమ ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర